హలో అందరికీ, మేము బ్యాంకాక్ వెళ్ళి వచ్చిన తర్వాత పెద్ద earthquake వచ్చింది అని చెప్పేసి మాకు తెలిసిందనమాట. జస్ట్ మేము ట్వంటీ సిక్స్త్ వచ్చాము, తెల్లవారితే ట్వంటీ సెవెంత్ మిడ్ నైట్ వచ్చాము అనమాట. సో మాకు సడన్గా షాకింగ్గా ఆ విషయం తెలిసింది. ఇది మేము వెళ్ళే ముందు అక్కడ కరెన్సీ మార్చుకొని మేము తీసుకుని వెళ్ళాము. ఈ కరెన్సీ గురించి ఫుల్ డీటెయిల్స్ ఒక వీడియో చేశాను, అది కూడా వస్తుంది. అండ్ అక్కడ టెంపుల్ అండి, ఇది అక్కడ గోల్డెన్ బుద్ధ టెంపుల్ అనమాట. మేము ఫస్ట్ థింగ్ అక్కడికి వెళ్ళ వెళ్ళాక చాలా హ్యాపీగా సేఫ్గా వెళ్ళిపోయాము, హ్యాపీగా సేఫ్గా హ్యాపీగా తిరిగి వచ్చేసాము. అండ్ వచ్చిన నెక్స్ట్ డేనే భూకంపం వచ్చిందని తెలియగానే అందరూ కాల్ చేసి అడిగారు అనమాట, మీరు సేఫ్గానే వచ్చేసారా, మీరు రీచ్ అయిపోయారా, ఇంకా అక్కడే ఉన్నారా అంటే మేము బాగానే ఎవరికి ఇంటిమేట్ చేయలేదు. సో అందరూ మా రిలేటివ్స్ అందరూ కూడా టెన్షన్ పడ్డారు, అరే వెళ్ళారు ఏమైంది ఏమైంది అని చెప్పేసి. మేము అసలు వణికిపోయామండి లిటరల్గా. ఒక్క డే ముందు కనుక మేము అక్కడే ఉండుంటే ఏం జరుగుండేది మా పరిస్థితి అని. మేము హ్యాపీగా వెళ్ళాము, వీడియోలు తీసుకున్నాము. అసలు నేను ఈ వీడియోస్ అన్నీ కూడా ఛానల్లో పెట్టాలి అని చెప్పేసి నేను తీసాను అనమాట. ఆ షాకింగ్లోనే నేను ఇంకా వీడియోస్ అనేది చేయలేకపోయాను. అండ్ అక్కడ వాళ్ళందరూ ఎలా ఉన్నారో తెలి తెలియనప్పుడు అక్కడ వీడియోస్ అన్నీ తీసుకొని వచ్చి మేము ఎలా తిరిగాం అలా తిరిగాం అని చెప్పడం కరెక్ట్ కాదని నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను వీడియో. ఇప్పుడు అక్కడ అంతా సేఫ్గా అయిపోయింది, ఎందుకంటే ఆఫీస్ పర్పస్ మీద వెళ్ళాము. ఇంకా కొన్ని డేస్ ఎక్స్ట్రా ఉండి అన్ని ప్లేసెస్ చూసేసి వచ్చాం. పటాయా వెళ్ళలేదు, ఓన్లీ బ్యాంకాక్ మాత్రమే చూసి ఇమీడియట్గా రిటర్న్ అయిపోయామన్నమాట. సో రిటర్న్ అయ్యి వచ్చిన తర్వాత మాకు ఈ న్యూస్ తెలిసింది. సో వెంటనే నేను వీడియోస్ మేము హ్యాపీగా తిరిగాము అని పెట్టలేను కాబట్టి ఇన్ని రోజులు గ్యాప్ తీసుకొని పెడుతున్నాను. ఇది వచ్చి బుద్ధ టెంపుల్ అండి, గోల్డెన్ బుద్ధ టెంపుల్. సో దీని గురించి డీటెయిల్స్ చెప్దామని నేను ఎన్నిసార్లు ఒకటే క్లిప్ ఎన్నిసార్లు చూపిస్తున్నాను, సారీ తప్పుగా అనుకోద్దు. అండ్ యాక్చువల్గా మేము వచ్చిన తర్వాత ఇమీడియట్గా కాల్ చేసేసి మేము అడిగామన్నమాట, అక్కడ పరిస్థితి ఎలా ఉంది, అంతా ఓకేనా అని. అక్కడ కింగ్ పరిపాలన కాబట్టి కింగ్ మొత్తం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మొత్తం అంతా ఆయన ఇమీడియట్గా క్లియర్ చేసేసి మొత్తం మాకు ఇన్ఫర్మేషన్ వచ్చే ఉంటుంది. సో అంతా బాగుందని తెలిసాక అప్పుడు మేము రిలాక్స్ అయ్యామన్నమాట. ఎందుకంటే కళ్ళతో చూసింది అంతా నాశనం అయిపోయింది అని తెలిస్తే ఎలా తట్టుకోలేము. సో ఓన్లీ కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగ్స్ మాత్రమే కూల్ అయ్యి మిగతా బ్యాంకాక్ అంతా బాగానే ఉంది. ఓన్లీ అక్కడ బర్మాలో మాత్రమే చాలా హెవీగా అయింది అని చెప్పారు. సో మేము రిలాక్స్ అయ్యాం. యాక్చువల్గా గోల్డెన్ బుద్ధ గురించి చెప్తానండి. ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ టన్స్, ఐదు వేల ఐదు వందల కేజీలు ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్తోని ఈ టెంపుల్లో ఉన్న బుద్ధ విగ్రహాన్ని ఒక కింగ్ చేపించి పెట్టారంట. అది టెన్త్ కింగ్. సో ఆ టెన్త్ కింగ్ తాలూకా ఫొటోసే మనకి నోట్స్ మీద ఉంటాయన్నమాట. సో టెన్త్ కింగ్ చాలా ఫేమస్. ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న కింగ్ వచ్చేసి థర్టీన్త్ కింగ్ అనమాట. సో టెంపుల్కి మేము వెళ్తున్నప్పుడు దారిలోనే తీసిన వీడియో అండి ఇది. ఇదంతా కింగ్స్ ప్లేస్ అన్నమాట. సో ఆ కింగ్ ఉన్న ప్లేస్ అంతా కూడా కింగ్స్ ప్లేస్ అని చెప్పేసి అంటారు. ఆ ప్యాలెస్లన్నీ కూడా ఆయనవే. సో ఇక్కడ నుంచి మేము అక్కడ నుంచి స్కై వాక్కి వెళ్ళాము. స్కై వాక్ లోని మొత్తం అక్కడ నుంచి తీస్తున్న వీడియో అన్నమాట. సో నేను ఫస్ట్ ఫస్ట్ నేను ఏం ఫీల్ అయ్యానో చెప్తా అండి. టీవీలోని వీడియోస్ బ్యాంకాక్ లో భూకంపం అన్ని చూపించి బిల్డింగ్స్ అన్ని పడిపోతున్నాయి చూపిస్తే, ఇంత పైకెక్కి మేము చూపించిన ఈ ఇంత అందమైన ప్లేస్, ఇన్ని బిల్డింగ్స్ కూడా కూలిపోయాయా అని చెప్పేసి నాకు గుండెలో గాబరా వచ్చేసింది. సో ఇంతలాగా అంటే ఫస్ట్ టైం ఒక దేశంకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత దేశం ఇంకా లేదు అంటే ఆ న్యూస్ అలాగా అనిపించింది మాకు. సో చాలా నేనైతే లిటరలీ ఏడ్చేసాను, ఏంటి ఇలా అయ్యింది అని చెప్పేసి. బట్ అందరూ సేఫ్గా ఉన్నారు, బిల్డింగ్స్ అన్నీ అలాగే ఉన్నాయి, జస్ట్ షేక్ అయ్యాయి. అక్కడ ఏమంటే బిల్డింగ్స్ అన్ని కూడా క్రాక్ వచ్చాయి. మీరు బ్యాంకాక్ పిల్ల చూసే ఉంటారు, మీకు అన్ని అప్డేట్స్ ఇచ్చి ఉంటుంది. అండ్ నేను స్వయంగా చూసి ఫస్ట్ టైం మేము టూ టూరిజంకి వెళ్ళాం కాబట్టి టూ టూర్కి వెళ్ళి వచ్చాము. సో ఇక్కడ చూస్తున్న బిల్డింగ్స్ అన్నీ కూడా పడిపోయాయా అని చెప్పి చాలా బాధ అనిపించింది. అండ్ అందరూ సేఫ్గా ఉన్నారు అని తెలిసిన తర్వాత కొంతమంది బర్మాలో మాత్రమే చాలా పెద్దగా అయింది, వాళ్ళందరూ అలా అక్కడ కూడా అలా అవ్వకుండా ఉంటే బాగుండు అనిపించింది. బట్ చాలా భయం వేసిందండి చూసినప్పుడు. సో మేము సెవెంటీ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళి ఈ బిల్డింగ్స్ అన్నీ చూ చూసామన్నమాట. సో ఫ్లోర్కి వెళ్తున్నప్పుడు కూడా మేము పర్సనల్గా మా ఫేసులు పెట్టడం ఇష్టం లేక నేను ఆ వీడియోస్ అవి నేను షేర్ చేయట్లేదు. అండ్ మీరు చూసే ఉంటారు చాలామంది ఈ వీడియోస్ షేర్ చేశారు. బట్ మేము స్పెషల్గా వెళ్ళినప్పుడు earthquake ముందు ఈ బిల్డింగ్స్ అన్ని క్రాక్స్ లేకుండా ఏం లేకుండా మంచిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు చాలా క్రాక్లు వచ్చేసి లోపలంతా డ్యామేజ్ అయ్యి చాలా ప్రాబ్లం అయ్యి కొంచెం అయితే ప్రాబ్లం అయ్యింది అని చెప్పారనమాట. మేము మాకు ఆఫీస్ ఉంది కదా అక్కడ, సో వాళ్ళకి మేము కాల్స్ చేసినప్పుడు వాళ్ళు మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్. సో మేము అక్కడ ఒక రివర్ ఉంటుందండి, ఇదే ఆ రివర్. ఇందులోనే మొత్తం బోట్ రైడ్స్ అన్నీ అవుతూ ఉంటాయి. సో ఆ బోట్స్ వెళ్ళే వే అనమాట. ఇదే బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తుంది, ఇదే ఆ బ్రిడ్జ్. సో చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి బ్యాంకాక్ బిల్డింగ్స్ అన్ని కూడా. స్టార్టింగ్ నేను ఎంటర్ అవ్వగానే ఇదేంటి ఇండియా నుంచి ఇంకొక ఇండియాకి వచ్చానా అనిపించింది. ఎందుకంటే అక్కడ అన్నీ కూడా టయోటా కార్సే ఉంటాయి. సో ఎక్కువ టయోటా కార్స్ ఉండేసరికి నేను ఇదేంటి ఇండియా నుంచి ఇండియాకి వచ్చానా అని ఫీల్ అయ్యాను. ఎప్పుడైతే సిటీలోకి వెళ్ళామో అప్పుడు మనకి ఫారెన్ ఫీలింగ్ వస్తుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా ఇండియా ఫీలింగ్ వస్తుంది. బిల్డింగ్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయి. అండ్ మేము మార్కెట్కి వెళ్ళాం అనమాట, ఫ్లోటింగ్ మార్కెట్కి. అక్కడ చాలా పెద్ద పెద్ద రొయ్యలు, కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి. జనరల్గా మనం యూఎస్తో పోల్చుకుంటే కాస్ట్ తక్కువే, కానీ జనరల్గా మన ఇండియాతో పోల్చుకుంటే చాలా కాస్ట్ ఎక్కువ. ఇది పంది మాంసం అనమాట. సో నేను ఈ పంది మాంసం చూసి చూసిన తర్వాత మేము ఒట్టి ఫ్రూట్స్ తిని బతికామండి వెళ్ళిన అన్ని రోజులు. ఆ వాసనకు ఉండలేకపోయాము. మేము ఎంట్రన్స్లో మేము ఇలా దిగి లోపలికి వెళ్ళగానే మాకు ఏంటి అని అంటే ఫ్రాగ్ సూప్ అని చెప్పాడు. కప్పల సూప్ అంట. విపరీతమైన స్మెల్ నాకు కడుపులో తిప్పేసింది, చాలా దారుణంగా అనిపించింది నాకు. అండ్ ఏదైనా కానీ starting price two hundred bahts అండి. టూ హండ్రెడ్ బాట్స్ అంటే మన ఇండియన్ రూపీస్లో almost six six hundred rupees కన్నా ఎక్కువే, ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. సో ప్లేట్ వచ్చేసి అక్కడ సెవెన్ హండ్రెడ్ సింపుల్ అనమాట స్టార్టింగ్ ప్రైస్ అది. సో అక్కడ మీరు ఇది చూస్తే బేసిక్గానే మామూలుగానే మనం నాన్ వెజ్ని కొంచెం మరీ ఎక్కువ ఇష్టపడ, నేను మటన్ అవన్నీ ఇష్టపడను, ఓన్లీ ఫిష్ అండ్ ప్రాన్సే తింటాను. అలాంటిది పంది మాంసం చూసేసరికి చాలా వియర్డ్గా అనిపించింది అనమాట. సో ఎక్కువ ప్రాన్స్ని ఏమి కట్ చేయకుండా లోపల ఆ పైన ఉన్న షెల్తోనే కుక్ చేసేసి దాంట్లోనే చీజ్ పెట్టి అక్కడ ఏమాత్రం పెప్పర్ అసలు వాళ్ళు యూజ్ చేయరండి. కంప్లీట్గా అన్నీ చప్పగానే ఉంటాయి. అండ్ టేస్ట్ కూడా కొంచెం ఉడికి ఉడకనట్టు. మనం జనరల్గానే నీసి బాగా వాసన వస్తుందని కారం ఉప్పులు బాగా వేసి వండుకుంటాము. అక్కడ వాళ్ళు సాల్ట్ ఒకటే వేసేస్తారు, అస్సలు కారం అనేది యూజ్ చేయరు. ఆ పెప్పర్తోని ఆ నీసు స్మెల్ పోదనమాట. నేను ఫస్ట్ ఫస్ట్ వెళ్ళగానే చికెన్ నూడిల్స్ ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేయగానే వాళ్ళు నార్మల్ నూడిల్స్ లాగా ఇస్తారేమోనని ఎక్స్పెక్ట్ చేశాను. సో అలా ఇవ్వలేదు. సమ్ మైదా పిండి అట్లాగా వేసి దాన్ని కట్ చేసి నూడిల్స్ ఇస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నిందనమాట. అండ్ అక్కడ ఆనియన్ కూడా యూజ్ చేయరండి, చాలా కాస్ట్ అక్కడ ఆనియన్స్. సో అందరూ యూజ్ చేసేది కొన్ని మొలక లాంటివి యూజ్ చేస్తారు, ఆ స్ప్రౌట్స్. ఆ స్ప్రౌట్స్ని ఆనియన్స్ లాగా వేసి ఇచ్చారనమాట. అండ్ దానిలో పచ్చి స్క్విడ్ వేసి ఇచ్చారు, కొంచెం ఉడకలేదు అది. నేను స్క్విడ్ తింటాను, అదేనండి ఆక్టోపస్ పిల్లలు. సో నేను తింటాను, అది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు వైజాగ్లో. సో అది నేను జస్ట్ ఇట్లాగా నోట్లో పెట్టుకొని తినేసరికి విపరీతమైన పచ్చి వాసన, నీచి వాసన వచ్చిందనమాట. నాకు కక్కలేక మింగలేక మింగేసాను. ఇంకా తర్వాత మిగతా అవి తినలేదు. బట్ అది టూ మచ్ కాస్ట్ అండి. త్రీ హండ్రెడ్ బాట్స్ తీసుకున్నారు ఆ ఒక్క ప్లేట్ నూడిల్స్కి. సో ఆ తర్వాత నేను ఎందుకైనా మంచిది అని చెప్పి నాకు బ్యాంకాక్ వెళ్ళే ముందే కొంత వెళ్ళొచ్చిన మా రిలేటివ్స్ నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అక్కడ మీరు మోస్ట్లీ తినేవి తినాల్సింది ఫ్రూట్సే, ఎంత నాన్ వెజిటేరియన్స్ అయినా కూడా అక్కడ నాన్ వెజ్ తినలేము, సో పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి మీరు అస్సలు తినలేరు అని చెప్పినప్పుడు సో లక్కీగా నేను ఫ్రూట్స్ ఆర్డర్ చేశాను. ఇంకా అక్కడ నుంచి ఫ్రూట్స్ తిన్నామండి. అండ్ చైనా గేట్ అని చెప్పేసి ఒక చైనా స్ట్రీట్ ఉంటుంది.
సో అక్కడ మేము ఆ స్ట్రీట్లోకి వెళ్ళాక ఓన్లీ కొన్ని ఇండియన్ రెస్టారెంట్స్ ఉన్నాయి. అక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ బాట్స్ పెట్టి మేము ఇద్దరం కడుపు నిండా ఒక్కరోజు ఫుడ్ తిన్నాం అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ బాట్స్ అంటే చాలా ఎక్కువ, ఆల్మోస్ట్ సిక్స్ థౌజండ్ పైన. సో ఆ ఒక్కరోజు మేము ఓన్లీ ఆ ఫుడ్ మాత్రమే తిన్నాము. అండ్ ఇవేనండి ఆ వైట్ వైట్గా ఉన్నాయి కదా, అవే స్ప్రౌట్స్ అనమాట, ఆనియన్స్ లాగా యూస్ చేస్తారు. ఇంకా ఇక్కడ రొయ్యలు మాత్రమే తీసాను కానీ నేను స్క్విడ్ అండి ఇది బాగా ఫ్రై చేసేసి మన కేఎఫ్సి చికెన్ లాగా ఇది స్క్విడ్ అంటే ఆక్టోపస్ పిల్లలు, అంటే పెద్ద ఆక్టోపస్ అనమాట ఇది. దాన్ని ఇట్లాగా ఒక్క ఒక పీస్ వచ్చి టూ హండ్రెడ్ బాట్స్ అంటే ఒక పీస్ వచ్చి సిక్స్ సిక్స్ హండ్రెడ్ పైన అనమాట. అండ్ అక్కడ మేము తాగినవి కోకోనట్ వాటర్ తాగాము, బాగా తాగాము. ఒక్కొక్కటి నా seventy bahts seventy bahts to ninety bahts only coconut water ఉంటుందండి. ఇక్కడ ఈ ఫ్లోటింగ్ మార్కెట్లోని వాళ్ళు కొబ్బరికాయ కట్ చేసి కొబ్బరికాయ తినడానికి ఇవ్వమని చెప్పేశారు, సెపరేట్గా తీసుకోవాలట. సో ఇవ్వలేదన్నమాట, మేము తినలేక పాడేసాము. ఇంకా వేరే దేశం వెళ్ళినప్పుడు ఇలాగే ఫుడ్ ప్రాబ్లం వస్తుంది. అండ్ అక్కడ మార్కెట్లో వాళ్ళు సింగ్ చేస్తున్నారు. సో ఆ సింగింగ్ వాళ్ళ అదేంటో ఆ భాష మనకు అర్థం కాలేదు. సో ఏదో మ్యూజిక్ వాయిస్తున్నారు, వీళ్ళందరూ కూర్చొని తెగ ఆస్వాదిస్తూ తినేస్తున్నారు మొత్తం అన్నీ. అక్కడ అంతా అవేనండి కప్పలు డైరెక్ట్గా. ఇదైతే ఫ్రూట్ మార్కెట్ అండి. ఈ ఫ్రూట్ మార్కెట్లో కూడా కాస్ట్ చూడండి, అన్ని three ninety nine bahts, four hundred bahts, two hundred bahts, అంటే చాలా కాస్ట్లీ అక్కడ. అక్కడ అంత కాస్ట్లీ అంటే ఓన్లీ టూరిస్టుల కోసం కాదండి, జనరల్గానే కాస్ట్ చాలా ఎక్కువగా ఉంది. అందరికీ అదే కాస్ట్, అక్కడ ఉన్న వాళ్ళకైనా అదే కాస్ట్. ఇక్కడ నేను కొత్తగా చూసిన ఫ్రూట్స్ అయితే ఇవ్వన్నమాట. డ్రాగన్ ఫ్రూట్ మనకి ఎల్లో కలర్లో ఇది చూడము, సో అక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఎల్లో కలర్లో ఉంది. అండ్ పెద్ద పెద్ద మ్యాంగోస్ అన్నమాట ఇవి. ఇదో ఇది పెద్ద పొమగ్రనేట్ అండి, పెద్ద దానిమ్మకాయ. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఇది నేను ఫోన్ ఇలా పెట్టి తీయడం వల్ల చిన్నగా కనిపిస్తుంది. సో నేను డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ చూసాను. ఇది వచ్చేసి చెనక్కాయ అండి. అక్కడ చూడండి చారలు చారలుగా ఉండి మనకి డిస్నీ మూవీస్లో చూపిస్తారు కదా, అలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రూట్, ఇది ఇది మొసలి అండి, బాగా ఫ్రై చేసి పెట్టారు. ఇది మొసలిని బాగా ఫ్రై చేసి పెడితే ఆ పక్కన ఆయన ప్లేట్లు వేసుకొని తింటున్నాడు చూడండి. ఆయన ఇండోనేషియా నుంచి వచ్చాడంట. సో తినేస్తున్నాడు ఆయన చక్కగా. మొసలిని బాగా ఫ్రై చేసి పెట్టారు, దాంతోపాటు పందిని కూడా ఫ్రై చేసి పెట్టారనమాట. సో ఇది డైరెక్ట్గా ఎలా ఫ్రై చేశారో ఏంటో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా కాబట్టి అన్ని ఫొటోస్ తీసాను. ఇంకా డైరెక్ట్గా ఇవన్నీ స్క్విడ్, ఇది కూడా స్క్విడ్ అండి, ఆక్టోపస్ అనమాట. సో అవన్నీ ఎంత డిఫరెంట్గా ఉన్నాయంటే అంత డిఫరెంట్గా ఉన్నాయి. ఇది ఆక్టోపస్ పచ్చిదనమాట, అసలు ఇంకా అది ఓన్లీ ఉడకబెట్టారో కూడా లేదో కూడా తెలీదు. అలా అన్ని కుచ్చి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మాంసాలు, సో చాలా వెరైటీగా ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చేసి మేము అక్కడ నుంచి సిటీలోకి వచ్చేసాము. అండ్ ఇక్కడ నుంచి మొత్తం సిటీలో ఉన్న ఇది కింద నుండి కింద నుంచి బిల్డింగ్స్ అన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఇవన్నీ పడిపోయాయేమో అని నేను అక్కడ చూపిస్తున్న టీవీ నైన్ వాళ్ళు చూపిస్తున్న వాళ్ళు చేసే హడావిడికి నేనైతే చాలా భయపడిపోయాను అనమాట. సో మొత్తానికి అక్కడ ఫుడ్ తినలేకపోయాము. అండ్ మేము చూసింది స్కై వాక్ చాలా బాగుంది పైనుంచి. అండ్ చాలా ఎక్కువ కాస్ట్ అండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే బ్యాంకాక్ వెళ్ళే వాళ్ళందరికీ కూడా వెళ్ళండి, అక్కడ టూ ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళ ద్వారా, అంటే టూరిజం చూపించే వాళ్ళు వాళ్ళ ద్వారా మనం బుక్ చేసుకునే కన్నా డైరెక్ట్గా మనం ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవడం బెటర్. మేమైతే మోసపోయాము. మాకు ఆఫీస్ వాళ్ళు అని చెప్పేసి, మాకు ఆఫీస్ వాళ్ళు మమ్మల్ని మోసం చేయరు కదా, మాకు ఆఫీస్ ఉంది కదా అని అనుకున్నాను. అంటే బ్యాంకాక్లో మా హస్బెండ్ వాళ్ళ ఆఫీసు తరపు నుంచి వాళ్ళు చెప్పారు, కానీ అసలు చాలా హై కాస్ట్ తీసుకున్నారండి. ప్రతిదానికి ఎక్స్ట్రా డబ్బులే తీసుకున్నారు. మేమేం మాట్లాడలేకపోయాం గట్టిగా, ఎందుకంటే అది ఆఫీస్కి సంబంధించి ఆల్రెడీ అందరికీ బ్యాంకాక్ ట్రిప్పులు అనేవి ఆఫీస్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ప్రతి వాళ్ళకి కూడా హై బిజినెస్ రీచ్ అయిన వాళ్ళందరికీ కూడా బ్యాంకాక్ ట్రిప్లు వీళ్ళ ఆఫీస్ తరపు నుంచి ఇస్తారు. సో వాళ్ళే ఆ టూరిజం వాళ్ళే మాకు ఇస్తారు కదా, మాకెందుకు మోసం చేస్తారని మేము అనుకున్నాము. బట్ మేము అయితే మోసపోయాము కొంచెం. బట్ it's ఓకేలే, ఏమన్నా అడగొద్దు అని చెప్పారు. మాకైతే అక్షరాల రెండు లక్షలు ఖర్చు అయిందండి. రెండు లక్షలు కూడా ఓన్లీ నేను ఎక్స్ట్రాగా వెళ్ళాను, నా హస్బెండ్కి టికెట్స్ అన్నీ కూడా ఆఫీస్ వాళ్ళు చూసుకున్నారు. బట్ ఓన్లీ మేము పెట్టుకున్న దానికి టూ ల్యాక్స్ అయింది. టూ ల్యాక్స్ ఎందుకంత అని అంటే నేను ఈవెన్ షాపింగ్ కూడా చేయలేదండి. షాపింగ్ చేయకపోయినా కూడా అంత కాస్ట్ అయింది, ఎందుకంటే ఫుడ్ చాలా కాస్ట్లీ అక్కడ. అండ్ కార్లు కూడా చాలా కాస్ట్లీ అండి. డైలీ సెవెన్ థౌజండ్ రూపీస్ కార్కి ఇచ్చేయాలి. అలాగా తిరిగినా తిరగకపోయినా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనతోనే కారు ఉంటుంది కాబట్టి సెవెన్ థౌజండ్ రూపీస్ డైలీ కార్కి అయితే ఇచ్చేయాలి. అండ్ వీళ్ళ ఆఫీస్ పని మీద వెళ్ళడం, నేనేమో అక్కడ ఇక్కడలాగే మనకి అక్కడ కూడా ఊబర్ ఉంటుంది. సో ఊబర్ బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి అవన్నీ బెంజ్ కార్లు అండి. సో బెంజ్ కార్ షో అవుతుందన్నమాట అక్కడ. అక్కడ అన్న బిఎండబ్ల్యూస్ బెంజ్ కార్స్ పెట్టి అక్కడ షోరూంలోని అమ్ముతున్నారు అనమాట పెట్టి. సేమ్ ఇవంతా కాస్మెటిక్స్ అండి. thailand లో నేను బాగా చూసింది కాస్మెటిక్స్, భయంకరంగా cosmetics, luxury and costly and highest prices ఉన్న కాస్మెటిక్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ కింద వచ్చేసి మళ్ళీ ఫుడ్ మార్కెట్ అనమాట. ప్రతి మాల్లోని ఫుడ్ మాల్స్ ఫుడ్ మార్కెట్స్ ఉంటాయి. సో తినేవాళ్ళు తింటారు. అంతా నాన్ వెజ్జే ఉంటుందండి, ఇంకేమీ ఉండదు. వెజ్ అసలు ఏమీ కంటికి అనేది కనపడదు. సో వెజ్ అనేది అసలు కనీసం ఎగ్స్ కూడా ఉండవు అక్కడ. మేమైతే ఫుడ్కి బాగా ఇబ్బంది పడ్డాము. ఫ్రూట్స్ తిని బతికేసామన్నమాట. ఫ్రూట్స్ కూడా కాస్ట్లీగానే ఉంటాయి, కట్ చేసి పెట్టిన ఫ్రూట్స్ ఉంటాయి. సో అలా తీసుకొని ట్రావెల్ చేసేటప్పుడు అవే తిని బతికాం. సో ఇది వచ్చేసి ప్లాటినం మాల్ అండి. ఇక్కడ అంతా చీప్ చీప్గా దొరుకుతాయి. సో చాలా వీడియోస్ చాలా మంది చేసి ఉంటారు ప్లాటినం మాల్ గురించి. సో నేను అలాగే వీడియోస్ చూసి వెళ్ళాను. అండ్ ఇక్కడ స్పెషల్గా నెయిల్స్ చే చేపించుకుంటున్నారండి. నెయిల్స్ అంటే నెయిల్ ఆర్ట్ అనమాట. ఇది జనరల్గా మన ఇండియాలో ఉండేలాగా ఉండదు, చాలా డిఫరెంట్గా ఫ్యాషనబుల్గా, చాలా అంటే నిజంగానే గోరు పెట్టినట్టుగా ఉంటుంది. అక్కడ ఒక ఆవిడ చేపించుకుంటున్నారు చూడండి. అండ్ అలా <laughs> నేను చూపించమనలేదు కానీ ఆవిడ చూపించారు. అండ్ ఇవి వచ్చేసి రియల్గా రోబోస్ లాగా ఉన్నాయన్నమాట. చాలా నాకు అవి ఫస్ట్ చూసినప్పుడు ఏంటి ఇవి అమ్మేస్తున్నారా, నేను ఇది సినిమాల్లో చూసాను, ఇది టీవీల్లో చూసాను, అరే వీటి గురించి మనకి సినిమాల్లో చూపించే రోబోస్ ఇవేనా అనిపించింది. సో అంతలాగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ షో పీస్లు అంట. సో షోకేస్లో పెట్టుకోవడానికి టూరిజం వాళ్ళు వచ్చి కొనుక్కుంటూ ఉంటారట. టూ మచ్ కాస్ట్ అండి. ఆ చిన్న బొమ్మ two thousand five hundred bahts అంట. సింపుల్గా పన్నెండు వేలు పైనే. Two thousand five hundred sorry ఇంకా తక్కువే ఉంటుంది. Two thousand five hundred bahts అంటే ఫైవ్ థౌజండ్ రూపీస్. సో అలాగనమాట. చిన్న బొమ్మ అడిగాను, చాలా చిన్న బొమ్మ అడిగాను. అంటే బైక్ ఉంటుంది కదా, అక్కడ బైక్ అడిగాను, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ అడిగాను అనమాట. సో అది చెప్పారు. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఇది వచ్చేసి డిన్నర్ క్రూజ్ అండి. మొత్తం వాటర్లో బోట్ వెళ్తూ ఉంటే మనం డిన్నర్ చేస్తూ ఉంటాం అనమాట. మొత్తం అందరూ ఇండియన్స్ వచ్చారు. ఇండియన్ ఫుడే ఉండింది అక్కడ. మేము అక్కడ మాత్రం హ్యాపీగా ఫీల్ అయ్యాం. బట్ మాకు బ్యాడ్ లక్ ఏంటి అంటే ఆల్రెడీ ఫ్రూట్స్ తినేసాం అనమాట. డిన్నర్ ఉంటుందని తెలుసు, బట్ అక్కడ కూడా సేమ్ డిన్నర్ ఉంటుందేమో అని టెన్షన్ పడి ఫ్రూట్స్ తినేసాము. బట్ మేము అక్కడికి వెళ్తే చూస్తే అందరూ ఇండియన్స్ ఉన్నారు. అండ్ ఈ క్రూజ్ కూడా మాకు ఈ క్రూజే మాకు మోసం అయిపోయిందండి. సో అంటే ఎక్కువ కాస్ట్ అయిపోయింది. ఓపెన్ టాప్ తీసుకోకుండా మేము లోపల తీసుకున్నాము. చాలా ఎక్కువగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి ఐకాన్ సియామ్ అనమాట. చాలా పెద్ద షాపింగ్ మాల్ అనమాట ఇది. చాలా చాలా పెద్ద షాపింగ్ మాల్.
చాలా బాగుంటుంది. అండ్ ఇదేనండి కంప్లీట్గా బ్యాంకాక్. మేము అంతా విజిట్ చేసాం కానీ అన్ని వీడియోస్ తీయలేదు నేను. సో కొన్ని వీడియోస్ మాత్రమే తీసాను అనమాట. లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళాల్సిన ప్లేస్ ఏదైనా అంటే అది బ్యాంకాకేనండి. చుట్టూ లైట్లు ఉంటాయి, ఎంతో బాగుంటుంది. సో మీరు కూడా వెళ్ళండి, విజిట్ చేయండి. అండ్ ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి కొత్త వీడియోస్ పెట్టినప్పుడు. అండ్ అక్కడ చనిపోయిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నాకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. వాళ్ళందరి కోసం కూడా నేను ప్రేయర్ చేస్తాను. అండ్ ఇంకా దెబ్బ తగిలిన వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు రావాలని కోరుకుంటున్నాను.